అందరికీ నమస్కారం. నా పేరు రమ. అనుకోని బంధం 12వ భాగం. రచయిత సంధ్య గారు. మీరు మరి ఎలా చేస్తారని అనుకోలేదు. రేపు నేను అన్నయ్య అమ్మమ్మల ముందు ఎలా తిరగాలన్నది అది అని లక్ష్మిని వెనక నుంచి హత్తుకుని చెవిలో చెప్పాడు వంశ్. సిగ్గుతో లక్ష్మి బుగ్గలు ఎరుపెక్కాయి. వంశ్ లక్ష్మిని హగ్ చేసుకుని నువ్వు ఇలా సిగ్గుపడితే నాకు చాలా కష్టం అన్నాడు శ్రీ. ప్లీజ్ మీరు ఇలా మాట్లాడకండి అన్నది లక్ష్మి. సరే పద పడుకుందామన్నాడు వంశ్. ఇద్దరూ కలిసి వెళ్ళి పడుకున్నారు. లక్ష్మి వంశ్ వైపే తిరిగి పడుకున్నది. వంశ్ లక్ష్మిని దగ్గరకు తీసుకుని తన గుండెల మీద లాక్కున్నాడు. ఇద్దరూ కలిసి కాసేపు మాట్లాడుకుని పడుకున్నారు. మార్నింగ్ లేచి ఫ్రెష్ అయ్యి కిందకు వచ్చాడు రామ్. ఇంకా లక్ష్మి వంశ్ రాకపోవడం చూసి నైట్ లేట్ అయినట్లుందనుకొని వంట ఆవిడ్ని పిలిచి కాఫీ తీసుకొని రమ్మన్నాడు. సావిత్రమ్మ గారికి కూడా చెప్పాడు. అప్పుడే అక్కడికి వస్తున్న సావిత్రమ్మ గారు, ఏంటి నాన్న ఇవాళ లక్ష్మి ఇంకా కనిపించలేదు అని అన్నారు. నైట్ లేట్ అయింది అనుకుంటానని వంశ్ వచ్చేసరికి లేట్ అయింది కదా అన్నాడు రామ్. సరే అని ఇద్దరు కాఫీ తాగారు. సావిత్రమ్మ గారు, రామ్ లక్ష్మీ వంశ్ ఏమైనా మారారా, వాళ్ళ జీవితంలో ముందుకి వెళ్తున్నారా లేదా అని అడిగారు. ఈ మధ్య వంశ్లో మార్పు అయితే కనిపిస్తోంది నాని అని అన్నాడు రామ్. అలాగే లక్ష్మి కూడా తనకి ఒక తోడు కావాలని అనుకునేటటువంటి భావన తనలో కలుగుతుందని అన్నాడు రామ్. వాళ్ళు మరి వాళ్ళ జీవితంలో ముందుకు వెళ్తే చాలు. సరే మరి నీ సంగతి ఏంటన్నారు సావిత్రమ్మ గారు. నాకు అప్పుడే పెళ్ళొద్దని నాని అని అన్నాడు రామ్. నాకు అవన్నీ తెలియదు, ఒక సంవత్సరంలోనే నువ్వు కూడా పెళ్లి చేసుకోవడం మంచిదన్నారు. ఇంకా నువ్వేం చెప్పకు, నీకు నచ్చిన వాళ్ళు ఉంటే చెప్పు, లేదా నేను చూస్తాను అన్నారు. అప్పుడే అక్కడికి వచ్చిన వంశ్, ఏం చూస్తావు నాని అన్నాడు. అది వీడికి పిల్లని చూడాలి, పెళ్లి చేయాలి కదా అందుకే అన్నారు. ఆ నిజమే కదా అన్నాడు వంశ్. వాళ్ళ చెల్లి ఉంది కదా, మనం ప్రశాంతంగా ఉండొచ్చులే అన్నాడు. మరి నువ్వేం చేస్తావు నాన్న, తింటావా వచ్చి పెళ్ళికి అని అంటాడు రామ్. హా మీ చెల్లి పనిచేస్తే హ్యాపీగా తింటానన్నాడు వంశ్. చంపేస్తాను వెధవా, మొత్తం మా చెల్లి మీదే నెట్టేద్దామని అనుకుంటున్నావా? నువ్వే దగ్గరుండి నాకు అమ్మాయిని చూసి పెళ్లి చేయి, అర్థమైంది కదా అన్నాడు రామ్. అంత సీన్ లేదు నీకు, మీ చెల్లి వచ్చాక నువ్వు అసలు నన్ను పట్టించుకున్నావా అని అన్నాడు వంశ్. నా చెల్లి ఉండగా నేనెందుకు నిన్ను పట్టించుకోవాలని అన్నాడు రామ్. ఆహా నేను అదే అంటున్నా, నీ చెల్లి ఉండగా నాకేం పని అని అన్నాడు వంశ్. నా చెల్లి చిన్నపిల్లరా, ఏమీ తెలియదు తనకి, నువ్వే చేయాలి అంతా కూడా అని అన్నాడు రామ్. సావిత్రమ్మ గారికి వీళ్ళ గొడవని చూసి చిన్నప్పుడు వీళ్ళిద్దరూ కూడా ఇలాగే స్కూల్కి వెళ్ళడానికి కొట్టుకోవడం గుర్తుకొచ్చింది. లక్ష్మి కిందకి వచ్చి సారీ కొంచెం లేట్ అయ్యింది అని అన్నది సావిత్రమ్మ గారితో. ఇప్పుడే కాఫీ తీసుకొస్తాను మీకు అన్నది. పర్వాలేదు తల్లి, నేను రామ్ తాగాము, నీకు వంశీకి తెచ్చుకో అన్నారు ఆవిడ.
సరే అని లోపలికి వెళ్ళి ఇద్దరికి కాఫీ తీసుకొచ్చింది లక్ష్మి. వంశ్కి ఒక కప్ ఇచ్చి తను తీసుకొని రామ్ పక్కనే కూర్చుంది. రే ఈరోజు ఆదివారం కదా, బయటికి వెళ్దామా అన్నాడు రామ్. సరే అయితే నీ ఇష్టం అన్నాడు వంశ్. హోమ్కి వెళ్ళారు నలుగురు కలిసి. మధ్యాహ్నం భోజనం బయట చేసి రామ్, సావిత్రమ్మ గారు మీరు మూవీకి వెళ్ళరండి, మాకు కొంచెం టైర్డ్గా ఉంది అని ఇద్దరు కలిసి వెళ్ళిపోయారు. వాళ్ళకి ప్రైవసీ ఇవ్వడం కోసం వంశ్ లక్ష్మి కలిసి మూవీకి వెళ్ళి మూవీ చూసి బ్రేక్ టైంలో బయటకు వచ్చారు. స్నాక్స్ డ్రింక్స్ తీసుకుందామని బయట ఉన్న కొంతమంది అమ్మాయిలు నేర్పిస్తూ ఉన్నారు. లక్ష్మి వాష్రూమ్ నుంచి బయటకు వచ్చి వంశ్ కోసమే వెయిట్ చేస్తూ ఉంది. అందులో ఉన్నొకడు లక్ష్మి దగ్గరికి వచ్చి, అబ్బాయి ఏమున్నావే నువ్వు, నీకు ఎంత కావాలంటే అంత ఇస్తాను, వస్తావా అన్నాడు. లక్ష్మి లాగిపెట్టి వాడిని ఒకటి పీకింది. వెధవా, ఇంకోసారి ఇలాంటివి మాట్లాడితే నీ తాట తీస్తా, ఏమనుకుంటున్నావు? మొత్తం అందరూ కూడా లక్ష్మిని చుట్టుముట్టారు. మావాడినే కొడతావా, నీకు ఎంత ధైర్యం, పట్టుకొనిరా దాన్ని అని అంటూ లక్ష్మిని తీసుకుని వెళ్ళి వాళ్ళ కారులో తనని ఎక్కించారు. వాళ్ళని ఎంత కొట్టినా కూడా వాళ్ళు లక్ష్మిని వదలడం లేదు. ఎవరు లేరు ఆ ప్లేస్లో. కార్ని ఆపి లక్ష్మిని తీసుకొని వెళ్ళి ఎవరికీ కనిపించకుండా ఉండే చోట ముందుకు నెట్టారు. వెళ్ళి కింద పడిపోయింది లక్ష్మి. లక్ష్మిని ఏదో ఒకటి చేయాలని లక్ష్మి కొట్టిన వాడు తన ముందుకొచ్చాడు. లక్ష్మిని టచ్ చేయాలని అనుకున్నాడు. అంతే, ఎగిరి అంత దూరాన్ని పడ్డాడు. రే ఎవడివురా నువ్వు అన్నాడు ఒకడు. ఆ దాని మొగుడిని అన్నాడు వంశ్. ఓహో అంత గొప్పవాడివా నువ్వు, నీ ముందు దీని జీవితం నాశనం చేస్తాను చూస్తూ ఉండని లక్ష్మిని టచ్ చేయడానికి వెళ్ళాడు. అంతే ఒక్క తన్ను తన్నాడు వంశ్. ఏంట్రా అన్నావురా, ఒక్కసారి ముట్టుకొని చూడు అని అన్నాడు. మొత్తం వచ్చిన వాళ్ళందరినీ వచ్చినట్లుగా ఇరగదీసి కొట్టాడు వంశ్. ఆ దెబ్బలు తాళలేక కొందరు పారిపోయారు, ఇంకొందరు అక్కడే పడిపోయారు. లక్ష్మి దగ్గరికి వచ్చి లక్ష్మి ఇటు చూడు అన్నాడు వంశ్. లక్ష్మి శ్రీ అని ఏడుస్తూ వెళ్ళి హత్తుకుంది. ఏం కాలేదు, నేనున్నాను కదా, నువ్వు ఏడవకు, సారీరా నిన్ను వదిలేసి వెళ్ళినందుకు అన్నాడు. నువ్వు సారీ చెప్పకు శ్రీ, నాదే తప్పు, వాళ్ళు నన్ను చాలా నీచంగా మాట్లాడారని కొట్టాను, కానీ నిన్ను పిలిస్తే బాగుండేదన్నది లక్ష్మి. సరే అయిపోయింది కదా వదిలేసే, ఆకలిస్తుంది పదా అన్నాడు వంశ్. ఇద్దరు కలిసి రెస్టారెంట్కి వెళ్ళారు. లక్ష్మి అదే మూడ్లో ఉండడం చూసి సరే అయితే నాకు వద్దన్నాడు వంశ్. అయ్యో ఏమైంది శ్రీ అని అన్నది లక్ష్మి. నువ్వు డల్గా ఉన్నావు కదా అందుకే నాకు వద్దు అని అన్నాడు. సరే అలా ఉండనులే అన్నది లక్ష్మి. సరే అని నీకు ఇష్టమని బిర్యానీ ఆర్డర్ చేశాను తిను అన్నాడు. తన ఆలోచనలతో వంశ్ని బాధ పెట్టడం ఇష్టం లేక సైలెంట్గా తింటోంది లక్ష్మి. తిన్నాకిద్దరూ కలిసి అలా తిరిగి నైట్ ఇంటికి వెళ్ళారు. రామ్కి లేట్ అవుతుందని చెప్పారు కాబట్టి రామ్ సావిత్రమ్మ గారు తినేసి పడుకున్నారు. వంశ్ లక్ష్మి ఇంటికొచ్చి ఫ్రెష్ అయి పడుకున్నారు. కానీ లక్ష్మికి నిద్ర పట్టలేదు, తను కదులుతూనే ఉంది. ఇలా కాదని వంశే లక్ష్మిని తన మీదకి తెచ్చుకొని గట్టిగా ఆమెను పట్టుకొని ఇప్పుడు నిద్రపో అన్నాడు. శ్రీ ప్లీజ్ అన్నది లక్ష్మి. ఇప్పుడు ఏమైందని నువ్వు బాధపడాలి అన్నాడు వంశ్. నువ్వు రాకపోతే నా పరిస్థితి ఏంటి అన్నది. చూడు నీ వెనక నేను ఎప్పుడూ ఉంటాను, కొంచెం లేట్ అయినా సరే అర్థం అవుతుంది కదా నీకు అని అన్నాడు సీరియస్గా. లక్ష్మి మూడ్ మార్చాలనుకుని సరే కానీ ఇవాళ నా టిఫిన్స్ నేను తీసుకోలేదన్నాడు. లక్ష్మికి అర్థం కాక చూస్తోంది. వంశ్ లక్ష్మి బుగ్గ మీద ముద్దిచ్చి ఇది అని అన్నాడు. లక్ష్మి సిగ్గుతో వంశ్ గుండెల్లో మొహం దాచుకుంది. బంగారం ప్లీజ్ రా, ఇలా నువ్వు సిగ్గుపడితే నా వల్ల కాదు అని అన్నాడు. మెల్లిగా లక్ష్మిని బెడ్ మీదకి పడుకోబెట్టి తన మీద వంశ్ పడుకున్నాడు. తన పెదవులతో కంఠం మీద రాస్తూ లక్ష్మిని తన మాయలో పూర్తిగా పడేశాడు వంశ్. ఆ తర్వాత వంశే లక్ష్మి బెల్లి మీద ముద్దు పెట్టి తన నాలుకతో లిక్ చేస్తూ లక్ష్మిని ఉక్కిరి బిక్కిరి చేస్తూ ఉన్నాడు వంశ్. తన చేతులతో ఆమె నడుము మడతల్ని సవరిస్తూ తన పుట్టుమచ్చని మీద పునిపంటతో లాగాడు. ఉస్ అన్నది లక్ష్మి. తను చేసే వాటికి రియాక్ట్ అవుతుంటే వంశ్కి మనసు ఆగడం లేదు. అలాగే పైకి వచ్చి లక్ష్మి పెదాలు అందుకున్నాడు. మెల్లిగా మొదలైన ముద్దు కాసేపటికి హార్డ్గా చేయడం మొదలుపెట్టాడు. లక్ష్మికి ఊపిరి ఆడకపోతే తను ఊపిరి అందిస్తూ కింద పెదవిని పై పెదవిని మార్చి మార్చి ముద్దు పెడుతూ ఉన్నాడు. అలా ఎంతసేపు వాళ్ళిద్దరూ ఉన్నారో వాళ్ళకి కూడా తెలియదు. చాలాసేపు సాగిన ఆ ముద్దులో వంశ్ లక్ష్మి నడుము మడతని సవరిస్తూ కంఠం మీదకి వెళ్ళి అక్కడ కూడా ముద్దు పెడుతూ మళ్ళీ లిక్ చేస్తూ ఉన్నాడు. లక్ష్మికి ఊపిరి ఆడడం లేదు అని తెలిసి పెదాల మీద చిన్న పెక్కిచ్చి దూరం జరిగాడు వంశ్. దూరం జరిగి లక్ష్మిని చూస్తూ పక్కన పడుకున్నాడు. లక్ష్మిని చూస్తూ ఉంటే ఇంకా ముద్దొస్తోంది. తను చేసిన దానికి సిగ్గుతో ఎర్రబడ్డాయి ఆమె బుగ్గలు. తను ముద్దు పెట్టిన పెదాలు కందిపోయాయి. అవి చూసిన వంశ్కి అయ్యో ఇలా చేశానేంటి, ఇప్పుడు కనుక చూసిందంటే నన్ను చంపేస్తుంది అని అనుకున్నాడు తన మనసులో. లక్ష్మి వంశ్ తనని గుచ్చి గుచ్చి చూడటం గమనించి సిగ్గు అనిపించింది. వంశ్ గుండెల్లోని ఆమె మొహాన్ని దాచేసుకుంది. అలా చూడకు శ్రీ, నాకు ఏదోలా అవుతోంది అని అంది లక్ష్మి సిగ్గుపడిపోతూ. లక్ష్మి పెదాలు మండుతూ ఉంటే చూసుకుంది. లక్ష్మి అక్కడ పెదాలు ఉబ్బి ఉన్నాయి. అవి చూసిన లక్ష్మి వంశ్ వైపుకి తిరిగి తనని కొట్టడం మొదలుపెట్టింది. ఎందుకు ఇలా చేస్తున్నావు శ్రీ, నువ్వు అసలు ఇంత హార్డ్గా కిస్ చేస్తారా ఎవరైనా చెప్పు అని అన్నది. నేను చేశాను కదా బంగారం అన్నాడు వంశ్. నువ్వు ఇలా చేస్తే ఏం శ్రీ, నేను రేపు ఆఫీస్కి రావాలి, కింద అన్నయ్య అమ్మమ్మకి నా ఫేస్ ఎలా చూపించాలన్నది లక్ష్మి. మేకప్ వేసుకో అన్నాడు వంశ్. శ్రీ నువ్వు డైలీ ఇలా చేస్తే నేను రోజు మేకప్ వేసుకోవాలా అన్నది లక్ష్మి. వేసుకో, నీకేం కావాలంటే అవి తీసుకుందామని అన్నాడు. నువ్వు నీ వేలాకోలం ఆపు శ్రీ అన్నది లక్ష్మి. లక్ష్మిని డ్రెస్సింగ్ రూమ్లో ఉన్న ఒక కబోర్డ్ దగ్గర తీసుకుని వెళ్ళాడు వంశ్. ఓపెన్ చేయి అన్నాడు. ఓపెన్ చేసి షాక్ అయింది లక్ష్మి. అక్కడ తను వాడేవి కాకుండా అన్ని రకాల మేకప్ కిట్స్ కూడా ఉన్నాయి. అవి చూసి అలాగే ఉండిపోయింది లక్ష్మి. లక్ష్మిని కదుపుతూ ఈ చాలా ఇంకా కావాలా అన్నాడు వంశ్. అమ్మో ఇవన్నీ ఎందుకు అన్నది. నీకే లక్ష్మి అన్నాడు. నాకు ఇంత మేకప్ వేసుకునే అలవాటు లేదు శ్రీ అన్నది. నేను వేస్తాను సరేనా నీకు అన్నాడు వంశ్. ఇద్దరు కాసేపు అలా సరదాగా మాట్లాడుకొని నిద్రపోయారు. ఒకరోజు వంశ్ రామ్ ఫ్రెండ్ అని ఓ నలుగురు ఇంటికి వచ్చారు. ముగ్గురు అమ్మాయిలు ఒక అబ్బాయి, మొత్తం నలుగురు వచ్చారు. డైరెక్ట్గా రామ్ క్యాబిన్ దగ్గరికే వెళ్ళారు. ఎందుకంటే వర్క్లో డిస్టర్బ్ చేస్తే వంశ్కి కోపం వస్తుందని ముందుగానే రామ్ దగ్గరికి వెళ్ళారు. హాయ్ రా అన్నాడు. హాయ్ రా, చెప్పకుండా వచ్చారేంటి అన్నాడు రామ్. సర్ప్రైజ్ చేద్దామని అన్నాడు సమీర్. సరే వంశ్ దగ్గరికి వెళ్ళారా అన్నాడు. లేదు అన్నాడు. సరే అని రామ్ లక్ష్మికి కాల్ చేశాడు. చెప్పన్నయ్యా అన్నది లక్ష్మి. వంశ్ ఏం చేస్తున్నాడు అన్నాడు రామ్.
ఇప్పుడే ఫ్రీ అయ్యి కాస్త డ్రింక్ తాగుతూ ఉన్నాడని అన్నది. ఏ అన్నయ్య, శ్రీ వర్క్లో ఉంటే నీకు భయంగా ఉందా? ఏం చేస్తాం మరి, మేము బలి అవ్వలేం కదా అన్నాడు రామ్. అబ్బా నిజమా అన్నది లక్ష్మి. అయినా నిన్ను అన్నారు అంటే వింతే అన్నది లక్ష్మి. నేనొక్కనే కాదురా, ఫ్రెండ్స్ వచ్చారు అందుకే. ఓకేనా ఇప్పుడు రావచ్చా అన్నది లక్ష్మి. సరే అందరూ కలిసి వంశ్ క్యాబిన్కి వచ్చారు. వాళ్ళని చూసి విష్ చేసి కూర్చున్నాడు వంశ్. అందులో ఒకరికి లక్ష్మి నచ్చింది. అది దేనికి భయపడిని దారి తీస్తుందో మరి. సమీర్, అశోక్, సాయిరాజ్, రక్ష వీళ్ళు వంశ్ ఫ్రెండ్స్. వీళ్ళు వాళ్ళు కొంచెం కష్టాలు వస్తాయని అనుకోలేదు మన వంశ్ బాబుకి. అందుకే వాళ్ళ ఇంట్లో ఉండమన్నాడు వంశ్. లక్ష్మిని చూసి లక్ష్మి బాయ్ని పిలిచి డ్రింక్స్ చెప్పు అన్నాడు. సరే అని ఆఫీస్ బాయ్ని పిలిచి డ్రింక్స్ స్నాక్స్ చెప్పి వచ్చి తన ప్లేస్లోని కూర్చొని వర్క్ చేసుకుంటూ ఉంది. అశోక్ లక్ష్మిని చూసి తనెవ్వరు అన్నాడు. రక్షకి లక్ష్మి నచ్చక హా ఏముంది పిఏ అనుకుంటా అన్నది వెటకారంగా. అది చూసి రామ్కి ఒళ్ళు మండింది. ఏదో ఒకటి అందామని అనుకున్నాడు కానీ ఈలోపు సమీర్ మాట్లాడుతూ తాను పిఏ అయితే ఏంటి, రిలేటివ్స్ కూడా అయి ఉంటుంది కదా, నువ్వు కొంచెం మంచిగా మర్యాదగా మాట్లాడితే బాగుంటుంది, నోరు అదుపులో పెట్టుకో అన్నాడు అని అంది రక్ష. రామ్ అది చూసి తను నా చెల్లి అన్నాడు. కాదన్నాడు వంశ్. లక్ష్మికి బాధగా ఉంది తన గురించి వాళ్ళ ఫ్రెండ్స్కి చెప్పడం లేదని. కానీ ఇది మామూలు కదా, అయినా నేను ఎందుకు బాధపడటంలో అర్థం లేదు అని తన వర్క్ తను చేసుకుంటూ ఉన్నది రామ్. అది చూసి ఏంట్రా వంశ్, తను నా చెల్లి కదా అన్నాడు. నీ చెల్లి కాకుండా ఇంకా ఏంటి ఆలోచించి చెప్పు అన్నాడు వంశ్. ఇంకేముంది అన్నాడు. ఇంకా ఏమీ లేదా అన్నాడు వంశ్. లేదు అని అన్నాడు రామ్. లక్ష్మి అన్నాడు వంశ్. హా చెప్పండి అన్నది. ఏంటి అన్నది. చెప్పు శ్రీ అని లక్ష్మి. అప్పుడు మన బాబు ఇగో శాంతించింది. నువ్వు నాకేమవుతావు అన్నాడు వంశ్. మీకు తెలుసు కదా శ్రీ అన్నది. తెలిస్తే ఏముంది చెప్పు అన్నాడు వంశ్. రే వంశ్ ఎందుకురా నా చెల్లి మీద అరుస్తున్నావు అన్నాడు. ఆహా నీ చెల్లి చేసింది బాగుందా అన్నాడు వంశ్. అబ్బా ఎవరో ఒకరు చెప్పండి రా, మీరు కొట్టుకోకండి అన్నాడు సమీర్. తను వంశ్ భార్య అన్నాడు రామ్. అప్పుడు నవ్వు వచ్చింది వంశ్ ఫేస్లో. ఆఫీస్ బాయ్ వచ్చి డ్రింక్స్ అక్కడ పెట్టి మేడం అక్కడ రోజా వాళ్ళు న్యూసెన్స్ చేస్తున్నారు అని అన్నాడు. ఓకే నేను వస్తాను నువ్వు వెళ్ళు అన్నది లక్ష్మి. అందరికీ డ్రింక్స్ ఇచ్చి హాయ్ చెప్పి నేను ఇప్పుడే వచ్చేస్తాను శ్రీ అని బయటకి వెళ్ళిపోయింది లక్ష్మి. అదేంటి మనం మాట్లాడుతూ ఉంటే తను అలా వెళ్ళిపోయింది అని అన్నాడు రాజ్. మనతో మాట్లాడదనుకుంటా అన్నది రక్ష. హోల్డ్ your tongue, తను అలాంటిది కాదు అని అన్నాడు వంశ్. తను మీతో మాట్లాడడం తనకి ఇష్టం లేక కాదు వెళ్ళింది, ఇది చూసి చెప్పండి అన్నాడు వంశ్. అందరూ కూడా ల్యాప్టాప్లో చూశారు. అక్కడ లక్ష్మి రోజా వాళ్ళ టీం దగ్గరికి వెళ్ళింది. ఏంటి ఇక్కడ గొడవ అన్నది. మ్యామ్ నా తప్పేమీ లేదు అని చెప్పిన నన్ను కొట్టారు అన్నది రోజా. అక్కడ కొట్టింది మనీషా ఫ్రెండ్ అయిన రూప. అది అంతా మనీషా చెప్పిందని చేసింది. మనీషా వంశ్ తనకి దక్కలేదని దానికి కారణం రోజా అని తనని ఏడిపిస్తోంది. రూపని చూసి ఎందుకు కొట్టావన్నది లక్ష్మి. అది మ్యామ్ తను వర్క్ చేయకుండా ఫోన్ చూస్తోందన్నది రూప. ఓ అవునా, నిన్నటి వర్క్ కంప్లీట్ అయింది కదా రోజా అన్నది లక్ష్మి. అయింది మేడం, కానీ ఇందాక చూస్తే మొత్తం కూడా డిలీట్ అయిపోయినట్లుగా ఉంది అన్నది రోజా. సరే నీ సిస్టమ్ ఇటు ఇవ్వు అన్నది లక్ష్మి. రోజా సిస్టమ్ దగ్గరికి లక్ష్మి ఇచ్చేసరికి కూర్చొని దాంట్లో కాసేపు చూసింది లక్ష్మి. ఒక 15 మినిట్స్ తర్వాత డిలీట్ అయిన డేటా మొత్తం వచ్చింది. కానీ లక్ష్మి వచ్చిందని మాత్రం చెప్పకుండా సిస్టమ్ క్లోజ్ చేసి రోజాకి ఇచ్చింది. రూప అది చూసి, చూసారా మేడం, వర్క్ చేయకుండా చేశారని అబద్ధాలు చెప్తున్నది. ఇలాంటి వాళ్ళని ఊరికే వదలకూడదు, జాబ్లో నుంచి తీసేయాలి అని అన్నది. ఓ అవునా అని అన్నది లక్ష్మి. వన్ష్ ఆఫీస్ బాయ్ని పిలిచి ఏమైంది అని అన్నాడు. అది సార్, రూప రోజాని కొట్టింది సార్ అని చెప్పాడు ఆఫీస్ బాయ్. ఎందుకు కొట్టావని లక్ష్మీ మేడం అడిగితే, నిన్న తను వర్క్ చేయలేదు, కంప్లీట్ చేయకుండా చేశానని అబద్ధం చెప్తున్నదని చెప్పాడని అన్నాడు. సరే నువ్వు వెళ్ళు అన్నాడు రామ్. ఓకే రిలాక్స్గా డ్రింక్స్ తాగండి అన్నాడు రామ్. రే బయట ప్రాబ్లంగా ఉంటే నువ్వు రిలాక్స్ అంటావేంటి అన్నాడు అశోక్. మా చెల్లి సెటిల్ చేసేస్తుంది, మనకేం ఇబ్బంది లేదులే అన్నాడు రామ్. నిజంగా అని అన్నాడు సమీర్. చూడండి కావాలంటే అన్నాడు రామ్. అందరూ ఏం చేస్తుందా లక్ష్మి అని చూస్తూ ఉన్నారు. సరే రోజా, నువ్వు వర్క్ ఎందుకు చేయలేదు అని అన్నది లక్ష్మి. మేడం నిజంగా నా వర్క్ కంప్లీట్ అయ్యాకే నేను ఇంటికి వెళ్ళాను అన్నది రోజా. నువ్వు వర్క్ కంప్లీట్ చేసావు కానీ ఒక తప్పు చేసావు అన్నది లక్ష్మి. ఏంటి మేడం అది అన్నది రోజా. నీ పాస్వర్డ్ అందరికీ చెప్పడం అని అన్నది లక్ష్మి. తను టీం లీడర్ కదా మేడం, చెప్పకపోతే మళ్ళీ సీరియస్ అవుతుందని అన్నది రోజా. లక్ష్మి రూపని లాగిపెట్టి ఒకటిచ్చింది. అంతే. రూప మేడం తప్పు తను చేస్తే నన్ను కొడతారేంటి మీరు అని అడిగింది. ఓహో తప్పు తను చేసిందా, మరి నేను ప్రూవ్ చేయనా తప్పు ఎవరు చేశారు అని అన్నది లక్ష్మి. మేడం తను నిజంగా తప్పు చేసింది, వర్క్ కంప్లీట్ చేయకుండా అని అన్నది రూప. అది విని లక్ష్మి కోపం వచ్చి రామ్కి ఫోన్ చేసి, అన్నయ్య నాకు ఇక్కడ రోజా క్యాబిన్ దగ్గర ఉన్న ఫుటేజ్ కావాలి అని అన్నది లక్ష్మి. ఆ మాటలకి రామ్ నేను వస్తాను అని అంటూ 5 నిమిషాల తర్వాత తనే వాళ్ళ దగ్గరికి ఫుటేజ్ తీసుకొని వచ్చాడు. అది ఓపెన్ చేసి చూసి రూప చూపించింది అందులో ఉన్నదంతా కూడా. అదేంటి నేను కెమెరా ఆఫ్ చేసే కదా ఈ పని చేసిందని ఆలోచిస్తోంది రూప. హలో మిస్ రూప, తప్పు ఎవరు చేశారు అన్నది లక్ష్మి. క్షమించండి మేడం అన్నది రూప. తప్పు నువ్వు చేసి తనని తప్పు చేసిందని నిరూపించాలనుకున్నావు, దీని వెనుక ఎవరున్నారు అని అన్నది లక్ష్మి కోపంగా. అది మేడం మరి అని నసుకుతూ ఉంటే రూప చెప్పకుండా నువ్వు నిజం దాచావనుకో నీకు ఓన్లీ జాబ్ మాత్రమే పోతుంది, అదే అబద్ధం చెప్పి తప్పించుకోవాలని అనుకుంటే మాత్రం పోలీస్ స్టేషన్లో ఉంటావు అని అన్నది లక్ష్మి. అది మేడం మరి మనీషా చేయమని చెప్పింది అన్నది రూప. రూపని ఇంకొకటి పీకి అన్నయ్య తను ఇక్కడ ఉండకూడదు అన్నది లక్ష్మి. నేను చూసుకుంటాను నువ్వు వెళ్ళు అన్నాడు రామ్. లక్ష్మి స్టాఫ్ అందరి వైపు చూసి, మీలో ఎవరైనా సరే ఇలా చేస్తే మాత్రం సివియర్గా పనిష్మెంట్ ఉంటుంది. అలాగే కొందరు డబ్బుకి అమ్ముడుపోయే వాళ్ళు కూడా ఉన్నారు. మన ప్రాజెక్ట్స్ కానీ మన ఆఫీస్లో జరిగే విషయాలు కానీ బయటకు వెళ్ళాలి, వాళ్ళని ఏం చేస్తానో నాకే తెలియదు. Be careful, please go to your work అని అంటూ.
అక్కడి నుంచి వంశ్ క్యాబిన్ దగ్గరికి వెళ్ళిపోయింది లక్ష్మి. అది అంతా చూసినా కూడా రామ్, వంశ్ ఫ్రెండ్స్కి మొత్తం కూడా మైండ్ బ్లాంక్ అయిపోయింది. ఏంట్రా ఇది అని అన్నాడు సమీర్. అంతేలే మరి, కోపం వచ్చిందంటే తన మన భేదాలు ఉండవు లక్ష్మికి అని అన్నాడు వంశ్. లక్ష్మి లోపలికి వచ్చి సారీ, చిన్న పని మీద నేను వెళ్ళాను అన్నది లక్ష్మి. వాళ్ళందరూ కూడా లక్ష్మిని చూస్తున్నారు. ఏ వీళ్ళేంటి ఇలా చూస్తున్నారు నన్ను అని అనుకున్న లక్ష్మి వంశ్ దగ్గరికి వెళ్ళి ఏమైంది శ్రీ అలా చూస్తున్నారు, నేనేమైనా తప్పు మాట్లాడానా అన్నది. లేదు, తమరి విశ్వరూపం చూశారు వాళ్ళు అన్నాడు. ఏం చూశారు అన్నది లక్ష్మి. రామ్ లోపలికి వచ్చి నువ్వు రూపకు కొంటికి ఇవ్వడం చూశారు అని వంశ్ ముందు రూపకి సంబంధించిన ఫైల్ని అన్నీ కూడా క్లోజ్ చేస్తున్నట్టుగా పేపర్స్ ఇచ్చి సైన్ చేయమన్నాడు. అదేంటి వంశ్ అలా తను చెప్పింది అని తనని జాబ్లో నుంచి తీసేయాలా అన్నది రక్ష. తను ఎప్పుడు తప్పు చేయదు అన్నాడు వంశ్. వంశ్ పేపర్స్ మీద సైన్ చేసి ఇచ్చి కొంచెం జాగ్రత్త అన్నాడు. Okay, I will take care అని వెళ్ళిపోయాడు రామ్. గుడ్ జాబ్ లక్ష్మి అన్నాడు సమీర్. నువ్వు చేసింది చూస్తే నాకు వంశ్ జిరాక్స్ కాపీలా అనిపించింది. వర్క్ విషయంలో వాడు కూడా ఇంతే స్ట్రిక్ట్గా ఉంటాడు. ఎవరైనా తప్పు చేసినా ఒకటికి 10 సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకుంటాడు. నిన్ను చూస్తే నాకు ఇవాళ వంశం చూసినట్టుగానే ఉంది తల్లి, టేక్ కేర్ అన్నాడు అతను. Thanks అన్నయ్య అన్నది లక్ష్మి. సరే వంశ్, మళ్ళీ వర్క్ సేవ్ చేశావా అని అడిగాడు వంశ్ తనతో. అది కొన్ని రీజన్స్ నుంచి తొందరగా ట్రాష్ అవ్వవు, అందుకే నేను తొందరగానే వాటిని సేవ్ చేశాను అన్నది లక్ష్మి. ఓకే అని డ్రింక్ తీసుకొచ్చి లక్ష్మికి ఇచ్చాడు వంశ్. ఏంటిది శ్రీ అని అన్నది లక్ష్మి. నువ్వు మార్నింగ్ నుంచి ఏమీ తినలేదు కదా అన్నాడు వంశ్. ఇప్పుడు వద్దు శ్రీ, వర్క్ ఉంది కదా అన్నది లక్ష్మి. ఈలోపు బయట రూపని సెటిల్ చేసి తనని పంపించేసి లక్ష్మికి డ్రింక్ తీసుకుని వెళ్ళాడు రామ్. రామ్ ఫైల్ చూసుకుంటూ వచ్చి లక్ష్మి ఈ డ్రింక్ తాగు అన్నాడు. రామ్ అది చూసి నవ్వాడు. వంశ్ తన నుంచి తప్పించుకున్న రామ్ వదలడు అనుకొని లక్ష్మి బిక్కమొహం వేసుకొని చూస్తోంది ఇద్దరిని. వంశ్ నవ్వుతూ రామ్ అన్నాడు. హా అని పైకి చూసి తాగు బంగారం అని చెప్పి తన టేబుల్ మీద ఉన్న గ్లాస్ చూశాక అర్థమైంది. అప్పుడు లక్ష్మిని చూశాడు. బిక్కమొహం పెట్టింది. ఎలా అయినా తాగటం మానేస్తుందని వంశ్కి కన్ను కొట్టి ఓ నువ్వు తెచ్చావు కదా ఇంకా నాదెందుకు తాగుతుందని మొహం తిప్పేసుకున్నాడు రామ్. వంశ్ కూడా ఇన్వాల్వ్ అయిపోయి హా నా భార్య కదా, నేనిచ్చిన డ్రింక్ మాత్రమే తాగుతుంది అని అన్నాడు. ఇద్దరు మొహాలు మార్చుకున్నారు. లక్ష్మికి తన వల్ల వాళ్ళిద్దరూ బాధపడుతున్నారని వంశ్ ఇచ్చిన డ్రింక్ని తాగి రామ్ ఇచ్చింది కూడా హాఫ్ తాగేసింది. అయినా కూడా ఏదో ఒక రకంగా రెండు గ్లాసులు ఖాళీ చేసి కుర్చీలో కూర్చుంది లక్ష్మి. రామ్ వంశ్ ఇద్దరు ఒకరినొకరు చూసుకొని నవ్వుకొని హైఫై ఇచ్చుకున్నారు. అది చూసిన లక్ష్మి ఇద్దరు కావాలని ఇదంతా చేశారని అర్థమయ్యి అక్కడే ఉన్న పేపర్ వెయిట్ని తీసుకొని ఇద్దరిని కొట్టడానికి వాళ్ళ దగ్గరికి వచ్చింది. రామ్, వంశ్ ఇద్దరు ఆమెకి దొరకకుండా పరిగెత్తుతూ ఉన్నారు. మిమ్మల్ని అయిపోయారు ఈరోజు నా చేతిలో అని అనుకుంటూ కొట్టడానికి ఇద్దరిని తరుముతోంది లక్ష్మి. వీళ్ళనే వింతగా చూస్తున్నారు వంశ్ ఫ్రెండ్స్. ఎందుకంటే కాలేజీలో ఎప్పుడు ఇలా లేరు, ఇద్దరు చాలా హ్యాపీగా ఉన్నారనిపించింది అశోక్ అయితే. లక్ష్మి దొరకడం సంతోషంగా అనిపించింది. లక్ష్మికి వాళ్ళిద్దరు దొరకడం లేదని అమ్మ అని కూర్చుంది అంతే. రామ్, వంశ్ ఇద్దరు స్పీడ్గా వచ్చి లక్ష్మి ఏమైందిరా అని అన్నారు. లక్ష్మి నవ్వుతూ ఇద్దరు చెవులు పట్టుకొని ఇప్పుడు వెళ్ళండి అన్నది. అమ్మని ఎంత మోసం ఇది తూచ్ అన్నాడు వంశ్. ఎంత మోసం హా, మీ ఇద్దరు ఒక్కటై నన్ను ఆడుకుంటారా అన్నది లక్ష్మి. సారీ నా చిట్టి చెల్లెలు గారు అన్నాడు రామ్. అసలు వదలకు లక్ష్మి అన్నాడు అశోక్. రేయ్ చంపేస్తా అన్నాడు వంశ్. మీరిద్దరూ ఎప్పుడైనా ఇలా సరదాగా ఉన్నారా? ఇప్పుడు చూడు చాలా బాగుంది మిమ్మల్ని ఇలా చూస్తూ ఉంటే అన్నాడు అశోక్. నిజంగా నాకు చాలా హ్యాపీగా ఉందిరా వంశ్. ఎందుకంటే రామ్ మాతో ఎప్పుడైనా సరే కలిసి సరదాగానే ఉండేవాడు, కానీ నువ్వు ఎప్పుడూ సీరియస్గానే ఉండేవాడివి. ఇప్పుడు మా చెల్లితో ఇలా కలిసి రివెంజ్ ప్లాన్ చేశావని అన్నాడు అశోక్. చూసావా అన్నట్లు లుక్ ఇచ్చింది లక్ష్మి. సరే పదండి భోజనం చేద్దాం, చాలా లేట్ అయిందన్నది లక్ష్మి. ఓకేరా మళ్ళీ కలుద్దాం అన్నాడు సమీర్. ఎక్కడికి, ముందు భోజనం చేసిన తర్వాత మాట్లాడుకుందాం రండని అందరినీ పిలిచి వడ్డించింది లక్ష్మి. లక్ష్మి అందరికి కలిపి సర్వ్ చేసింది. రామ్ కలిపి లక్ష్మికి తినిపించాడు. నేను తర్వాత తింటాను, నువ్వు తిను అని అన్నది లక్ష్మి. ఏం కాదు నీకు పెట్టే నేను కూడా తింటాను అని నువ్వు కానివ్వు అన్నాడు రామ్. కథ ఇంకా ఉంది. మరి వంశ్ ఫ్రెండ్స్తో లక్ష్మికి ఏమైనా ఇబ్బంది ఏర్పడుతుందా? వంశ్ లక్ష్మిల మధ్య వీళ్ళు ఏమైనా అపార్థాలు తీసుకొస్తారా? మరి ఏం జరగబోతోంది తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.